హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nikhil Nikhil యొక్క new album song almost ready అయిపోయిందండి. దీనికోసం నిఖిల్ ఎంతో కష్టపడుతున్నాడు. కష్టంతో పాటు ఇప్పుడు మాస్ లుక్ కూడా అదిరిపోయిందనే చెప్పాలి. నార్మల్గా ఫోక్ సాంగ్స్ అంటే అందరూ కూడా మాస్గానే చేస్తారు, కానీ మాస్లో కూడా ఊరా మాస్ అన్నట్టుగా అయితే నిఖిల్ పర్ఫార్మెన్స్ ఉంది. అలాగే గెటప్ కూడా అదిరిపోయిందనే చెప్పాలి. ఈ స్మోకింగ్ చేస్తూ ఉన్న కొన్ని పిక్స్ అయితే కనపడి కనపడినటువంటి ఫేస్ కట్తో ఈ యొక్క స్మోక్లో అయితే నిఖిల్ పిక్స్ అయితే ఉన్నాయి. సో దీన్నైతే ఇది నా new album song new look అని చెప్పేసి తనైతే ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ పిక్స్ని అయితే షేర్ చేయడం జరిగింది. ఈ పిక్స్ చూసిన వాళ్ళంతా వావ్, సూపర్ అంటే సూపర్గా ఉన్నాడు నిఖిల్, మాస్ లుక్ అయితే అదిరిపోయిందని చెప్తున్నారు. ఈ స్మోకింగ్, ఈ సిగరెట్ ఇవన్నీ కొంతమందికి నచ్చకపోవచ్చు. ఈ పాట కోసం మాత్రమే తను ఈ యొక్క యాక్ట్ చేసినట్టు అర్థమైపోతుంది. తను కూడా కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పాడు. సో కాబట్టి ఇది సాంగ్ కోసం మాత్రమే పెట్టినట్టు అర్థమైపోయింది. ఇక ఈ మాస్ లుక్లో న్యూ ఎంట్రీతో నిఖిల్ ఎలా ఉండబోతున్నాడు, ఈ సాంగ్ ఎలా ఉండబోతుంది అనేది కొన్ని రోజుల్లో మనకైతే అర్థమైపోతుంది. ఇక ఈ పాట అంతా ఏ విధంగా హైలైట్ అవుతుందా అనేది చూడాల్సి ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.